Hi, welcome back to one more vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే 31st day మా స్కూల్లో చిన్న సెలబ్రేషన్స్ జరిపించుకున్నాము. ఆ సెలబ్రేషన్స్ గురించి వ్లాగ్ తీస్తున్నాను అనమాట. ఈ వ్లాగ్లో పిల్లలు కలరింగ్ వేశారనమాట. బోర్డు పైన కానీ ఫ్రంట్లో అంటే వాళ్ళ క్లాస్ ముందు కానీ అలా కలరింగ్ వేసుకున్నారు. అవి చూపిస్తున్నా. ఫస్ట్ చూపించిందేమో ఫోర్త్ క్లాస్, ఇది ఫిఫ్త్ క్లాస్. ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు చాలా అంటే చాలా బాగా కలరింగ్ వేసుకున్నారు. పిల్లలందరూ హాయ్ హాయ్ టీచర్ అని చెప్తున్నారు, వీడియో తీస్తున్నాం అని చెప్పేసి బాగా ఎగురుతున్నారు. నెక్స్ట్ థర్డ్ క్లాస్, ఇది నేను క్లాస్ టీచర్, ఇది నా క్లాస్ అనమాట. ఈ క్లాస్లో చిన్నపిల్లలు కాబట్టి నేనే మొత్తం కలరింగ్ వేసేసా. చూడండి, పీకాక్ ఇంత బాగా వేసాను చూడండి పీకాక్. అందరూ వచ్చి ఫొటోస్ తీసుకొని వెళ్తున్నారు ఆ పీకాక్ని. అంటే హ్యాపీ న్యూ ఇయర్ అని రాసి పీకాక్ వేసేసి క్లాస్ ముందు ఒక చిన్న ముగ్గులాగా వేసాను అనమాట, welcome అని చెప్తూ. పిల్లలందరూ చూడండి ఎంత బుద్ధిమంతంగా కూర్చున్నారు, ఎందుకంటే అరుస్తుంది టీచర్ కొట్టిద్దని చెప్పేసి. నెక్స్ట్ ఇది సెకండ్ క్లాస్ అనమాట, ఇది ఎల్కేజీ. అందరూ అంటే చిన్నపిల్లలు వేయలేరు కాబట్టి టీచర్సే వేసారనమాట. ఎల్కేజీ టీచర్ తను. ఇది యూకేజీ అనమాట. యూకేజీ టీచర్ కూడా చాలా అంటే చాలా మంచి కలరింగ్ వేశారు, ఎల్కేజీ టీచర్ కానీ యూకేజీ టీచర్ కానీ. And next first class teacher, వీళ్ళు ఫస్ట్ క్లాస్ వాళ్ళ పిల్లలు చూడండి ఎంత ఎగ్జైట్మెంటెడ్గా ఉన్నారు. చాలా బాగుంది కదా ఈ ఫస్ట్ క్లాస్లో కలర్. ఇది నర్సరీ అనమాట. నర్సరీ పిల్లలు టీచర్ హాయ్ చెప్పురా అంటే ఎంత క్యూట్గా హాయ్ హాయ్ అని చెప్తున్నారు. పికాక్ వేసి టీచర్ కూడా మంచిగా డెకరేట్ చేశారు. నెక్స్ట్ ఇది సిక్స్త్ క్లాస్ వాళ్ళు, చిల్లర బ్యాచ్ అనమాట మా స్కూల్లో. ఇది చాలా అల్లరి పిల్లలు, కానీ చాలా మంచిగా చదువుతారు ఈ పిల్లలు. సిక్స్త్ క్లాస్ అంటే మంచిగా చదువుతారు, మంచిగా ఉంటారు అల్లరిగా. ఇది నైన్త్ క్లాస్ పిల్లలు ఎంత మంచిగా కలరింగ్ చేస్తున్నారు వాళ్ళ క్లాస్ ముందు. ఇది ఎయిత్ క్లాస్. ఒక్కొక్క క్లాస్కి వెళ్ళి వీడియో తీసుకొని వచ్చాను నేను స్పెసిఫిక్గా చూపిద్దామని చెప్పేసి. మా స్కూల్లో అంటే మేము మా స్కూల్లో డెకరేషన్స్ అనేవి ఎక్కువ ఏమి ఉండవు అనమాట. మా సార్ ఒప్పుకోరు డెకరేషన్స్ చేయడానికి కానీ, అంటే క్లాస్ మొత్తం గలీజ్ చేయడానికి కానీ. అవి డెకరేట్ చేసిన.